హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు panner methi curry చేయబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు, తయారు విధానం చూసేద్దాం. మేతి పన్నీర్ కర్రీకి కావాల్సిన పదార్థాలు: పన్నీరు, టమాటో, ఉల్లిపాయ ముక్కలు. 3 టమాటాలు, 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇలా పెద్దగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. కసూరి మేతి, జీడిపప్పు, క్యాప్సికమ్, ఎండుమిర్చి, అల్లం, మిరియాలు, బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, యాలక్కాయలు. పెన్నం పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిందండి. జీడిపప్పు, బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, యాలక్కాయలు. వీటన్ని సాఫ్ట్గా మగ్గించుకుందామండి. మూత పెడదాం 2 నిమిషాలు. కొంచెం మగ్గాయండి, ఇంకొక 2 నిమిషాలు మగ్గించుకుందాం. సాఫ్ట్గా అవ్వాలండి ఇవి. చల్లారిన తర్వాత మెత్తగా ఫైన్ పేస్ట్ చేసుకుందామండి మిక్సీకి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయిందండి. ఈ గ్రేవీ దీంట్లో వేసుకుందాం. ఈ గ్రేవీని కొద్దిసేపు ఇలా వేగనివ్వాలి. కొంచెం మగ్గిన తర్వాత క్యాప్సికమ్ వేసుకుందాం. ఇప్పుడు క్యాప్సికమ్ యాడ్ చేసుకుందాం. ఇది కొంచెం క్యాప్సికమ్ మెత్తబడినాక వాటర్ వేసుకుందామండి. కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను. కొద్దిగా పసుపు, కొంచెం సాల్ట్, కొద్దిగా కారం, కొంచెం ధనియాల పొడి. ఇవన్నీ కొంచెం మగ్గనిద్దాం పచ్చివాసన పోయేంత వరకు. పన్నీర్ వేసుకుందామండి. ఇవి కొంచెం సాఫ్ట్గా మగ్గించుకోవాలి. మూత పెడదామండి. పన్నీర్ అయితే ఉడికిపోయిందండి కొంచెం. లాస్ట్లో కసూరి మేతి, కొద్దిగా గరం మసాలా వేసుకుందామండి. ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందామండి. గ్రేవీ అయితే రెడీ అయిపోయిందండి. కర్రీ బౌల్లోకి తీసుకుందాం. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి, చాలా టేస్టీగా. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.